Hi friends, welcome to our channel. అయ్యో మీనా, ఇక అందరు భర్తలు ఒకటే, ఫస్ట్లో చూపిస్తున్నంత ప్రేమ మోజు తర్వాత ఎందుకు చూపిస్తారనుకుంటున్నావు అని అనగానే, పోండక్క మీరు చెప్పినట్టు మా ఆయన అలాంటి రకం కాదు, అందరిలాంటి మగవాడు అస్సలు కానే కాదు అని అనగానే, అవునవును అందుకోసమే దోశ ఛాలెంజ్లో నువ్వే ఓడిపోయావు, నీకు ఇంకో ఛాలెంజ్ ఇస్తాను, ఆ ఛాలెంజ్లో గనక నువ్వే గెలిచావనుకో, నువ్వు అంటున్నావు కదా అందరిలాంటి భర్త నా భర్త కాదు అని, నువ్వే వచ్చి అవునక్క అందరిలాంటి భర్తే నా భర్త కూడా అని అంటావు చూడండి మీనా అని చెప్పేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అవును మీనా, మేము కూడా నీ స్థాయి నుంచి ఇక్కడ దాకా వచ్చాం, మాకు ఇంకా ఎక్స్పీరియన్స్ ఎక్కువ అని చెప్పేసేసి, ఇక భర్త మీద ప్రేమ ఉండొచ్చు కానీ అతి ప్రేమ అతి నమ్మకం ఫస్ట్లో నీలానే ఉంటుంది, తర్వాత తర్వాత మనం ఎంత రుచిగా వండి పెట్టినా వాళ్ళు మాత్రం తినేసి వెళ్ళిపోతారు తప్ప ఆడవాళ్ళను పొగిడే రకమే ఉండరు అని చెప్పేసి ఇక వీళ్ళల్లో వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ లంచ్ టైం అవుతుంది. ఇక వెంటనే ఏరా రాజేష్ ఏంట్రా ఇవాళ స్పెషల్ అని అనగానే, ఏమో నాకు తెలియదురా చూడాలి, అయినా మా చెల్లి మీనా గట్టిగా పెడుతుంది కదరా నీకు రకరకాల వంటలు, త్వర త్వరగా ఓపెన్ చేయి అని అనగానే, అవునరా నాకు కూడా ఆకలేస్తుంది అని చెప్పేసి, ఇంకేంట్రా విశేషాలు, ఎలా వెళ్తుంది నీ ట్యాక్సీ అని అనగానే, నీ చేత్తో ఇచ్చావు, ఇక మీనా చెల్లెలు సెలెక్ట్ చేసిన కారు 6 పువ్వుల్లా ఉందిరా అని అనగానే, పోనీలేరా నువ్వు ఎదిగితే నేను కూడా ఎదిగినట్టే కదా అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బాక్స్ ఓపెన్ చేసేసరికి ఒక బాక్స్లో పచ్చిమిర్చి, మరో బాక్స్లోనేమో వేరుశెనగ గుళ్ళు, మరో బాక్స్లోనేమో పెరుగు తప్ప కూరలుండవు, అన్నం ఉండదు. ఒక్కసారిగా ఇదేంట్రా ఇది, మీనా లంచ్ బాక్స్ కట్టమంటే ఇవన్నీ వేసి కట్టింది అని అనగానే అర్థమైంది. ఏరా వచ్చినప్పుడు మా చెల్లెమ్మను ఏమైనా అన్నావా అని అనగానే, లేదురా అర్జెంటుగా ఫోన్ మాట్లాడుతూ నేను వచ్చేసాను కదా అని అనగానే, లేదురా నువ్వు మా చెల్లెమ్మను ఎక్కడో హట్ చేసావు, అందుకోసమే మా చెల్లెమ్మ రివెంజ్ ఇలా తీర్చింది, ఒకసారి నువ్వు మొత్తం గుర్తు తెచ్చుకో అని అనగానే, అవునరా ఇక ఉదయం టిఫిన్ తింటున్నప్పుడు నా వెనకాతలే తిరిగింది, చేయి కడుక్కున్న తర్వాత కూడా తన చీర కొంగునే ఇచ్చింది, నా నుంచి ఏదో ఆశించింది అని చెప్పేసి అనగానే, అది అక్కడనమాట అని చెప్పేసి, పాపం చెల్లెమ్మ ఇవాళ ఏం టిఫిన్ ఉండింది అని అనగానే, అదేదో ఎస్ బీట్రూట్ దోసరా, ఏదో రెడ్ కలర్లో ఉంది, అందరూ బాగుంది బాగుంది అని లాగిచ్చారు అని అనగానే, అదిరా అక్కడ దెబ్బ కొట్టింది, నువ్వు అర్జెంటుగా చెల్లెమ్మకు ఫోన్ చేయి అని అనగానే, ఇప్పుడే చేస్తానురా ఇప్పుడే చేస్తాను అని చెప్పేసేసి మీనాకి ఫోన్ చేస్తాడు బాలు.
ఇక వెంటనే హలో ఏంటండి ఫోన్ చేశారు అని చెప్పేసి అనగానే ఇక పక్కనున్న వాళ్ళు స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి అని అనగానే సరే ఒక్క నిమిషం ఉండండి అక్క అని చెప్పి స్పీకర్ ఆన్ చేస్తుంది. చెప్పండి ఏంటి ఫోన్ చేశారు నాకు అని అనగానే, మీనా నీ చేతి దోశ వెన్నలాగా నోట్లో కరిగిపోయింది తెలుసా, ఎంత బాగుందో. ఇక మధ్యాహ్నం భోజనం టైం అయింది, నాకు ఆకలేస్తుంది, బాక్స్ కూడా ఓపెన్ చేయలా, ఆ అన్నం కూర ఎందుకులే, మీనా చేతి ఆ రెడ్ కలర్ దోశ తిందాము అని ఇంటికే వచ్చేద్దాం అనుకుంటున్నాను అని అనగానే, అవునా అండి, మరి ఈ విషయం నాకు ఈ ముక్క ఉదయం ఎందుకు చెప్పలేదు అని అనగానే, చెప్పాను కదా ఫ్రెండ్ ఓ చిన్న ప్రాబ్లంలో ఇరుక్కున్నాడని, వాడి గొడవలో పడి చెప్పడం మర్చిపోయాననుకో, ఇప్పుడే రిలాక్స్ అయ్యా, మళ్ళీ దోశలే తినాలనిపిస్తుంది మీనా, ప్లీజ్ మీనా ఇంటికి వచ్చేస్తాను అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా వద్దండి, అయినా ఉదయం దోశ తిని మధ్యాహ్నం దోశ తింటే మీకు నీరసం వచ్చేస్తుంది, మీరు లంచ్ బాక్స్ ఇంకా ఓపెన్ చేయలేదు కదా, ఆ లంచ్ బాక్స్ మీరు ఓపెన్ చేయకండి, నేను మీకు గ్యారేజ్ తీసుకొని ట్యాక్సీ దగ్గరికే వస్తాను అని చెప్పేసేసి మీనా అయితే ఫోన్ని పెట్టేస్తుంది. చూసారా, అందరిలాంటి భర్త నా భర్త కాదు అని చెప్పాను, ఇప్పటికైనా విన్నారా నా భర్త నన్ను ఎలా పొగిడారో అని చెప్పి అనగానే, అవును మీనా, బాలుని అందరిలాంటి మొగోడే అనుకున్నాం, కానీ భార్యకు ఫోన్ చేసి ఉదయం మర్చిపోయినని మరీ గుర్తు చేసి ఇప్పుడు నిన్ను పొగిడాడు, నిజం చెప్పాలి అంటే నువ్వే గెలిచావు, ఇదిగో మా తరపు నుంచి 500 అని అనగానే, వద్దక్కా వద్దు, ఏదో సరదాగా ఒక మాట అనుకున్నాం, నిజంగా డబ్బులు తీసుకుంటామా ఏంటి, దీన్ని బట్టి నాకు కూడా నా భర్త నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో అన్నది అర్థమైంది, చాలక్క వెళ్తాను, ఆయనకు క్యారేజ్ ఇవ్వాలి అని చెప్పేసి మీనా క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తుంది. ఇక అక్కడ వాళ్ళు క్యారేజ్ ఓపెన్ చేసుకుని హ్యాపీగా అయితే భోజనం అయితే చేస్తారు. మరోపక్క రోహిణి వచ్చి తన కొడుకు చింటూతో మాట్లాడుతుంది కదా, తన చింటూ బర్త్డేకి అన్ని ఇక కొత్త కొత్త డ్రెస్సెస్, వాచ్ ఇవన్నీ కావాలి అని అడగటంతో షాప్కి వెళ్తానని చెప్పేసేసి ఇక వెంటనే రోహిణి అయితే షాప్కి వెళ్తుంది. ఇక వెంటనే 7 ఏళ్ల పిల్లవాడికి మంచి బట్టలు చూపించండి అని అనగానే, అవునా సరేనమ్మా, ఎలా కలర్ ఉంటారు అని అనగానే, నా కొడుకు నాలా లేకపోతే ఇంకెవరిలా ఉంటారండి, వైట్గానే ఉంటాడు అని అనగానే, అవునా అమ్మా, ఈ మధ్య బర్త్డేస్కి అందరూ కూడా సూట్స్ వేస్తున్నారు, అవి చూపించమంటారా అని అనగానే, ఆ చూపించండి, న్యూ మోడల్స్ అన్నీ కూడా చూపించండి అని చెప్పేసేసి రోహిణి అయితే తన కొడుకు చింటూకి బర్త్డే డ్రెస్ అయితే షాపింగ్ చేస్తూ ఉంటుంది. మరోపక్క అక్కడ వచ్చేసేసి కామాక్షి, వదినా వదినా ఏంటి భరతనాట్యం క్లాస్కి ఎవరూ రావట్లేదు, కానీ ఇక 2 రోజుల్లో వాళ్ళ మనవరాలిది మనవడిది ఫంక్షన్ ఉందని చెప్పింది బర్త్డేది. మనం ఉట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది, డ్రెస్సెస్ కొనుక్కొని తీసుకుని వెళ్దాం అని అనగానే, అలాగే కామాక్షి నేను కూడా నీకు అదే చెప్దాం అనుకున్నాను అని అనగానే, సరే అయితే భరతనాట్యం నేర్చుకోవడానికి ఎవరూ రావటం లేదు కానీ అలాగా షాపింగ్ చేసి వద్దాం పదవదిన అని చెప్పేసి అనగానే, సరే అయితే పద పద వెళ్దాం, మళ్ళీ టైం కూడా లేదు కదా అని చెప్పేసి ఇద్దరు అయితే షాపింగ్కి అయితే వెళ్తారు. కరెక్ట్గా అదే షాప్లో రోహిణి కూడా షాపింగ్ చేస్తూ ఉంటుంది. రోహిణిని వాళ్ళు చూసుకోరు, ఇక రోహిణిని వీళ్ళు కూడా చూడరు. ఇక వెంటనే వీళ్ళు కూడా మేము బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నాము, బర్త్డేకి ఎలాంటి డ్రెస్సెస్ అయితే బాగుంటాయో కొంచెం చూపించండి, గిఫ్ట్గా ఇవ్వటానికి 2 డ్రెస్సులు కావాలి, తినకోటి నాకోటి, తన బిల్లు తందే నా బిల్లు నాదే అని చెప్పేసి కామాక్షి అయితే షాప్లో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. కామాక్షి అవన్నీ అవసరమా, ముందేవో సెలెక్ట్ చేయి అని చెప్పేసి అనగానే ఇక బిజీ బిజీగా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. రోహిణిది బిల్ అంతా అయిపోయి క్యాష్ కౌంటర్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా రోహిణిని ప్రభావతి చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ప్రభావతి అయితే, రోహిణి నువ్వేంటిక్కడా అని చెప్పేసి అనగానే, అంటే అది ఆంటీ యాక్చువల్గా అదేంటంటే ఆంటీ అని అనగానే, మేడం మీ అబ్బాయి బర్త్డే బట్టలు చక్కగా రెడీ అయిపోయినాయి, తీసుకోండి మేడం అని చెప్పేసేసి కవర్లో పెట్టి ఇస్తూ ఉంటాడు. ఏంటి నీ కొడుకు బర్త్డేనా, నీ కొడుకు బట్టలా ఇవి, ఏం జరుగుతుంది రోహిణి ఇక్కడ, నాకేం అర్థం కావటం లేదు అని చెప్పేసి, అయినా నువ్వు పార్లర్లో ఉండాలి, లేకపోతే ఫర్నిచర్ షాప్లో ఉండాలి, ఇక్కడ నీ కొడుక్కి షాపింగ్ చేయడం ఏంటి అని అనగానే, అదేంటి మేడం 2 రోజుల్లో వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు ఉందంట కదా, మరి పుట్టినరోజుకి షాపింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు చెప్పండి అని అనగానే, ఇక వెంటనే కామాక్షి అంటుంది, ఏహే నీకేం తెలియదు నువ్వు ఊరుకోవయ్యా, ఆ అమ్మాయికి పెళ్ళయింది కానీ ఇంకా పిల్లలు లేరు అని అనగానే అతను కూడా ఆశ్చర్యపోతూ ఉంటాడు. అమ్మ రోహిణి నిన్నేనమ్మా అడుగుతున్నాను అని అనగానే, అంటే ఆంటీ అది యాక్చువల్గా ఏం జరిగింది అంటే నా కస్టమర్ బాగా పరిచయం, వాళ్ళ అబ్బాయి బర్త్డే అనమాట, వాళ్ళ అబ్బాయి బర్త్డేకి తనని మేకప్ చేయమని చెప్పింది. ఇక ఉట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది, ఆ పిల్లవాడికి గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుందని షాపింగ్ చేద్దామని వచ్చాను అని చెప్పేసి అనగానే, మేడం మీ బిల్ 10,000 అయింది అని అనగానే, ఏంటి అవతల వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలి అంటే 10,000 రూపాయలు ఇస్తావా, అదేదో మా వదినకే ఒక మంచి పట్టు చీర కొనిచ్చొచ్చు కదా అని చెప్పేసేసి ఇక ప్రభావతిని అయితే నిలదీస్తూ అడుగుతూ ఉంటుంది కామాక్షి. వాళ్ళు చాలా రిచ్ అత్తయ్య, అందుకోసమే కొన్నాను, అంతేకాదు ఇక బిల్లింగ్లో ఎక్కువ వేసి ఈ అమౌంట్ని క్లోజ్ చేస్తాం, అందుకోసమే ఇలా చేశాం అని అనగానే, కామాక్షి మరి నా కోడలంటే ఏమనుకుంటున్నావు నువ్వు, చాలా తెలివైంది, నా తెలివితేటలు అన్నీ వచ్చినాయి తనకి. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి బాగా మేకప్ చేసి 25,000 దగ్గర 35,000 వసూలు చేసేస్తావు. ఈ బట్టలేమో వాళ్ళకు గిఫ్ట్గా ఇచ్చినట్టు ఉంటుంది, సూపర్లే అని చెప్పేసేసి రేపొద్దున్న మా మనోజ్ గడికి ఎవరైనా పుట్టినా వాళ్ళు కూడా ఇంత కాస్ట్లీ బట్టలే తీసుకొని వస్తారు, వెళ్ళమ్మా వెళ్ళు అని అనగానే అలాగే అత్తయ్య నేను పార్లర్కి వెళ్తాను అని చెప్పేసేసి పార్లర్కి అయితే వెళ్ళిపోతుంది. అమ్మయ్యా, ఇంకా నయ్యం, పూర్తిగా నిజమేంటో తెలుసుకోకుండానే నన్ను అత్తయ్య అర్థం చేసుకుంది కాబట్టి సరిపోయింది అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కామాక్షి వాళ్ళు కూడా షాపింగ్ చేసి బయటికి వస్తారు. ఏంటి కామాక్షి, ఎప్పుడూ వాగుతూ ఉండేదానివి, అలా సైలెంట్గా ఉన్నావేంటి అని అనగానే, అంటే రోహిణి ఎప్పుడు కూడా క్యాజువల్గా మాట్లాడుతుంది కదా, మనల్ని చూడంగానే ఒకటే భయపడిపోతూ టెన్షన్ పడుతూ ఏదో అబద్ధం చెప్తున్నట్టు ఏదో మోసం చేస్తున్నట్టు అలా ఎందుకు వదినా భయపడిపోయింది? ఆంటీ నేను బర్త్డే షాపింగ్కి వచ్చానని తానే చెప్పొచ్చు కదా, నువ్వు అడిగిన తర్వాత అప్పుడు సమాధానం వెతుక్కుందేంటి? ఏంటో వదినా, ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మాలో తెలియకూడదు. ఇక పైకి మంచిగా ఉన్న వాళ్ళే తర్వాత అమ్మో వీళ్ళేనా ఇలాంటి పనులు చేసింది అనిపిస్తుంది, బయట ఎన్ని చూడటం లేదు మనం అని అనగానే, అంటే ఏంటి కామాక్షి నువ్వు రోహిణిని అనుమానిస్తున్నావా అని అనగానే, అబ్బే రోహిణిని నేను అనుమానించటం లేదు వదినా, బయట పరిస్థితులు చెప్తున్నాను అంతే అని అనగానే, సరే అయితే ఇక నేను మా ఇంటికి వెళ్తాను, రేపు కలుసుకుందాం అని అనగానే, సరే అయితే వస్తాను అని చెప్పేసి ప్రభావతి కూడా ఇంటికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క మీనా వచ్చేసేసి ఇలా ఈయన చేతిలో 1,00,000 రూపాయలు ఉన్నాయి, ఆ లక్షలు మింగినోడేమో 2 లక్షల రూపాయలు ఇవ్వాలి, ఎప్పుడు ఇస్తాడు? ఇక మేమేమో అంచెలంచెలుగా వెదగాలి, త్వరగా ఆయన డ్రీమ్ ఇల్లుని కట్టుకొని తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక మీనా వచ్చేసి స్కూటీ మీద అయితే కొంతగానే లాభం వస్తుంది, ఎక్కువ డబ్బులు సంపాదించాలి అంటే ఇంతవరకులో ఒక షాప్ ఉన్నా సరిపోయేది, ఇప్పుడు నాకు షాపు కూడా లేదే, షాపు గనక పెట్టుకుంటే బాగా లాభం వస్తుంది అని చెప్పేసేసి మీనా మనసులో అనుకుంటుంది. ఆయన ఇప్పుడు ఆ విషయం చెప్తే ఆయన 1,00,000 రూపాయలతో షాప్ పెట్టించేస్తారు, ఇంకా నయ్యం అస్సలు వద్దు, ఆ 1,00,000 రూపాయలు ఇంటికే మాత్రమే వాడుకోవాలి అని చెప్పేసేసి మీనా అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా బాలుకి అయితే ఫోన్ చేస్తారు ఎమ్మెల్యే గారు. ఇక వెంటనే హలో బాలు అని అనగానే చెప్పండి సార్ చెప్పండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు పువ్వులు ఇచ్చారు కదా గుర్తుంది కదా అని అనగానే, అయ్యో సార్ మిమ్మల్ని మామూలుగా మర్చిపోతామా, చెప్పండి సార్ అని అనగానే, ఏం లేదయ్యా మళ్ళీ నీకు అలాంటి ఆర్డర్ ఇంకోటి ఇద్దామని నీకు ఫోన్ చేశాను అని అనగానే, అవునా నిజంగానా సార్, ఎన్ని పూలు సార్ అని అనగానే 500 దండలయ్యా మొన్నట్లానే అని చెప్పేసేసి చెప్పంగానే, సరే సార్, ఎన్ని రోజుల్లో కావాలి అని చెప్పేసి అనగానే, ఈసారి గుడిలో వివాహాలకి అలానే గుడి డెకరేషన్కి కావాలి అని చెప్పేసి అనగానే, సరే సార్, మీరు అనుకున్న టైంకి వారం రోజుల లోపల ముందే చెప్పారు కాబట్టి మెల్లగా అన్నీ రెడీ చేసుకుంటాం, ఆ టైంకి తప్పకుండా అందిస్తాం అని అనగానే, అడ్వాన్స్ వచ్చి ఇంటికి వచ్చి తీసుకొని వెళ్ళయ్యా, మిగతా డబ్బులు తర్వాత ఇస్తాను అని అనగానే, సరే సార్ సరే అని చెప్పేసి బాలు అయితే వాళ్ళ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి 30,000 రూపాయలు అడ్వాన్స్ అయితే ఇస్తారు. ఇక వెంటనే మిగతా 40,000 తర్వాత ఆర్డర్ అయిన తర్వాత ఇస్తాం అని అనగానే, అదేంటి పోయినసారి 50,000కే కదా మాట్లాడుకున్నాం అని అనగానే, సారు చాలా మీ గురించి ఆలోచిస్తున్నారండి, యాక్చువల్గా అయితే ఇక పోయినసారి 50,000, కానీ ఇప్పుడు ధరలన్నీ పెరుగుతూ ఉంటాయి కదా, మీరు మొహమాటస్తులని గ్రహించి సారే మేము 70,000 పక్కన పెట్టమని అన్నారు అని అనగానే, అవునా, thank you, thank you so much, ఈ డబ్బులు తీసుకొని వెళ్ళి మీనా చేతిలో పెట్టాలి, ఇల్లు కట్టుకోవటానికి బాగా మాకు డబ్బులు అనేవి త్వర త్వరగా సంపాదించాలి, ఈ విషయం చెప్తే మీనా కూడా చాలా సంతోషపడుతుంది అని చెప్పేసేసి ఇక బాలు తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ మనోజ్ కూడా రోహిణికి ఎప్పుడూ ఎటువంటివి ఇవ్వటం లేదు, ఇక నేను ఈసారి సర్ప్రైజ్ చేయాలి, ఏదో ఒక రకంగా సర్ప్రైజ్ చేసి సంతోష పెట్టాలి అని అనగానే, ఏరా ఏంట్రా కళ్ళు ఎర్రగా ఉన్నాయి అని అనగానే, ఏమీ లేదురా, నేను డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడూ ఒకటే బోరు కొడుతుందని మా ఆవిడికి చెప్పుకోకుండా సెకండ్ షో సినిమాకి బుక్ చేశానురా టికెట్స్, ఇక హ్యాపీగా ఇద్దరం సెకండ్ షో సినిమా చూసి ఇంటికి వచ్చాం, నా వైఫ్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే రోహిణికి సర్ప్రైజ్ చేయాలి నేను కూడా అని చెప్పేసేసి ఏదో ఒక రోజు సర్ప్రైజ్ చేస్తాను అని చెప్పేసి మనోజ్ కూడా తన మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే నెక్స్ట్ డే బాలు ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ చూస్తూ ఉండంగానే ఉదయాన్నే నట్టింట్లో మీనా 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 అని చెప్పేసేసి హక్ చేసుకుని ఒకటే తిప్పుతూ ఉంటే, అన్నయ్య ఇది రాత్రి అనుకుంటున్నావా, అందరం ఇక్కడే ఉన్నాం, నువ్వు హాల్లోనే ఉన్నావు అని అనగానే ఇక వెంటనే అబ్బా ఏంటండి అని అనగానే, మీనా మన ఇల్లు కట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయి అనుకున్నాం కదా, మళ్ళీ మనకి పువ్వుల ఆర్డర్ పెద్దది వచ్చింది మీనా, ఈసారి కూడా అంతే మలలు, కాకపోతే ఇప్పుడు డబ్బులు ఎక్కువ ఇస్తున్నారు అని అనగానే, అవునా అండి అని అనగానే ఇదిగో డబ్బులు అని అనగానే కళ్ళకద్దుకుంటూ ఉంటుంది మీనా. ఇక వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సత్యం కూడా, ఒరే బాలు నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావురా, నీకు ఆ దేవుడు కూడా అందుకనే ఇటువంటివన్నీ కూడా సహాయం చేస్తున్నాడు, మీరు త్వరలోనే ఇల్లు కట్టుకుంటారా అని చెప్పేసేసి అనగానే, ఇక సరుకుకి ఎప్పుడు వెళ్దామండి అని అనగానే, వారం రోజులు అన్నారు కదా మీనా, 2 రోజులాగే సరుకుకు వెళ్దాంలే, మళ్ళీ వాడిపోతాయి అని అనగానే, అవునండి ఎల్లుండు ఎవరికి ఏ పనులు పెట్టుకోవద్దని బస్తీలో ఉన్న వాళ్ళకు కూడా చెప్తానండి అని చెప్పేసేసి వీళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇక మీనా ఇక రోహిణి వచ్చేసేసి షాప్కి అయితే వెళ్తుంది. షాప్కి వెళ్ళేటప్పుడు అమ్మ రోహిణి, అమ్మ రోహిణి, నాకు కూడా మేకప్ చేయాలమ్మా, ఫేషియల్ చేయాలి అని అనగానే నైట్ ఇంటికి వచ్చాక చేస్తానాంటీ అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. సరేనమ్మా త్వరగా వచ్చేసేయ్ అని చెప్పి అనగానే అలాగే ఆంటీ అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది రోహిణి అయితే. ఆ తర్వాత ఇక ప్రభావతి వచ్చేసేసి తన భరతనాట్యం షాప్కి వెళ్ళటం, భరతనాట్యం షాప్కి వెళ్ళిన తర్వాత ఇక కామాక్షి వచ్చేసేసి ఈ చీర కట్టుకోవాలి, ఈ నగలు పెట్టుకోవాలి, బాగుందా వదిన ఈ చీర ఈ నగలు అని అనగానే చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి, నాకు అవతల పనులున్నాయి, ఈ కామాక్షి కొత్త కొత్త చీరలు నగలు పెట్టుకొని దగా దగా మెరిసిపోవాలి అనుకుంటుంది. ఇక ఇప్పుడే నేను రోహిణి దగ్గరికి వెళ్ళాలి, రోహిణి దగ్గరికి వెళ్ళి నా ముఖం బాగా మెరిసిపోయేటట్టు ఫేషియల్ చేయమని చెప్పాలి, రేపు ఉదయం పార్టీకి చాలా బాగుంటుంది అని చెప్పేసేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా రోహిణి కేకు అలానే కొత్త బట్టలు అన్నీ పట్టుకుని తన ఊరైతే వెళ్తుంది. ఇక వెంటనే చింటూ అయితే అమ్మా అని చెప్పి అనగానే వచ్చేసాను నాన్న, నీ బర్త్డే రోజు మాట ఇచ్చాను కదా, ఈ అమ్మ నీకు ప్రామిస్ చేసింది కదా, అందుకోసమే వచ్చేసాను అని అనగానే thanks అమ్మా అని చెప్పేసేసి వీళ్ళల్లో వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక వెంటనే అమ్మ కళ్యాణి అక్కడంతా బాగానే ఉందా అని అనగానే ఆ బాగానే ఉందమ్మా, చింటూ ముందు నువ్వు ఈ డ్రెస్ వేసుకునిరా అని చెప్పి అనగానే అలాగే అయితేనని చెప్పేసేసి డ్రెస్ అయితే వేసుకుంటూ ఉంటాడు చింటూ. ఆ తర్వాత ఈవినింగ్కి కేక్కి మొత్తానికి ఏర్పాటు చేసుకుంటూ చిన్నగా డెకరేషన్ కూడా చేస్తూ ఉంటుంది రోహిణి. అమ్మా నేను నా ఫ్రెండ్స్కి ఇవన్నీ చూపిస్తాను, ఈవినింగ్ అందరినీ రమ్మని చెప్తాను అని అనగానే చెప్పాను కదా నాన్న, నీ ఫ్రెండ్స్ అందరినీ రమ్మని చెప్పుకోమని చెప్పి అని అనగానే అలాగేనమ్మా, నా బయట నా ఫ్రెండ్స్కి కొత్త డ్రెస్ చూపించి వస్తాను అని చెప్పేసేసి కొత్త డ్రెస్ చూపించడానికైతే వెళ్ళి తన ఫ్రెండ్స్తో ఉంటూ ఉంటాడు. ఇక అక్కడ పరిస్థితి ఎలా ఉందమ్మా అని వాళ్ళ అమ్మ సుగుణమ్మ అయితే కనుక్కుంటూ ఉంటుంది రోహిణికి. ఇక ఇక్కడేమో ప్రభావతి వచ్చేసేసి రోహిణిని కలవాలి అని చెప్పేసి రిసెప్షన్ దగ్గరికి వెళ్తుంది. తన ఫ్రెండ్ విద్యానేమో లోపల ఉంటుంది. మేడం ఇవాళ మేడం గారు లీవ్ కదా రాలేదు అని అనగానే ఏంటి పార్లర్కి రాలేదా అని అనగానే అంటే మార్నింగ్ వచ్చారు, మార్నింగ్ వచ్చి ఇక వెంటనే తనకు అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి అనగానే అవునా సరే అయితే ఇదేంటిది రోహిణి ఎక్కడికి వెళ్ళుంటుంది, అయినా మనోజ్ గాడు రోహిణిని ఏమైనా బయటకు తీసుకుని వెళ్ళాడా అని చెప్పేసేసి ఇక వెంటనే ఎరా మనోజ్ ఎక్కడున్నావురా అని అనగానే ఇంకెక్కడుంటానమ్మా, ఇక నా ఫర్నిచర్ షాప్లోనే ఉన్నాను అని అనగానే ఒక్కడవే చూసుకుంటున్నావా, బిజినెస్ ఎక్కువగా ఉందా అని అనగానే, నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారమ్మా అని చెప్పేసి అనగానే, అవును రోహిణి నీకేమైనా కాల్ చేసిందా అని అనగానే, లేదమ్మా ఎందుకని అడుగుతున్నావు అని అనగానే, అబ్బే ఏమీ లేదురా మామూలుగానే అడుగుతున్నాను, సరే సరే ఉంటాను అని చెప్పేసి అంటే మనోజ్ రోహిణి కూడా ఎక్కడికి వెళ్ళలేదు. రోహిణి నిన్న ఏమో బర్త్డేకి బట్టలు కొనింది, అది కూడా కొడుకుకి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇప్పుడేమో ఎక్కడికి వెళ్ళింది అర్థం కావటం లేదే. ఇక కామాక్షి చెప్పినట్టుగా రోహిణిని నిజంగానే అనుమానించాల్సి వస్తుందా? షాప్కి సెలవని చెప్పి లీవ్ తీసుకొని ఎక్కడికి వెళ్ళుంటుంది? అది కూడా భర్తకు తెలియదు, అత్తమామలకు తెలియదు. మరి ఒక్కత్తి ఎక్కడికి వెళ్ళుంటుంది? అంటే మనోజ్ని నీ పక్కన ఉన్న వాళ్ళే ఎవరో మోసం చేస్తున్నారని చెప్పింది నిజమేనా? మనోజ్ని మోసం చేస్తున్నది కొంపతీసి రోహిణి నేనా అని చెప్పేసి ఎన్నో ఆలోచనలతో అయితే ఇక ఇంటికైతే వచ్చేస్తుంది. అక్కడ ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయ్యేసరికి మీనా వచ్చేసి, ఏవండి రెడీ అయ్యారు వెళ్దామా అని అనగానే, పద మీనా రెడీ అయ్యాను వెళ్దాం అని అంటూ, ఏవండి వచ్చేసరికి ఆలస్యం అయిపోతుందంటారా అని అనగానే, బస్సులో వస్తే ఆలస్యం అవుతుంది, కార్లో వస్తే ఎందుకు ఆలస్యం అవుతుంది అని అనగానే, ఏవండి మనం బట్టలు కూడా తీసుకోవాలండి అని అంటూ ఉండగా, సరే అయితే తీసుకుందాం పదా అని ఒక డ్రెస్సు జతలు కూడా బట్టలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక మీనా అయితే, ఏమండి చింటూ మనల్ని ఎంత గుర్తు పెట్టుకున్నాడండి, ఇక వాళ్ళ అమ్మ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకోమని చెప్పింది అని మనకి ఫోన్ చేసి మన ఇద్దరిని తప్పకుండా రమ్మని చెప్పాడు. చిన్న పిల్లవాడికి ఇంత గుర్తుందంటే వాడిది ఎంత స్వచ్ఛమైన ప్రేమో కదండి అని అనగానే, అవును మీనా, చిన్నపిల్లల దగ్గర కల్మషం అనేది ఉండదు, కేవలం వాళ్ళకు ప్రేమ మాత్రమే తెలుసు అని చెప్పేసి ఇద్దరు కూడా చింటూ ఇంటికైతే బయలుదేరుతారు. అక్కడేమో ఈవినింగ్ కేక్ కట్ చేయడానికి ఫ్రెండ్స్ అందరూ వస్తారు, ఏర్పాట్లన్నీ ఉంటాయి. ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఉంటాయి. ఇక్కడికి వెళ్ళేసరికి ఇంటి ముందు కారు ఆగుతుంది. ఇంటి ముందు కారు ఆగటంతో ఒక్కసారిగా మా ఫ్రెండ్ వచ్చేసి ఉంటారు, మా ఫ్రెండ్ వచ్చేసి ఉంటారు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు చింటూ అయితే. ఇక బాలు మీనా వాళ్ళు వస్తూ ఉంటారు. సుగుణమ్మ ఒక్కసారిగా, అమ్మ కళ్యాణి ఒకసారి అటు చూడమ్మా అని అనగానే, ఇదేంటిది ఇక్కడికి బాలు మీనా వస్తున్నారు, కొంప తీసి నేను ఇక్కడ ఉన్నానని వీళ్ళకి తెలిసిపోయిందా, అందుకని నన్ను రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడానికి వచ్చారా ఏంటి అని చెప్పేసేసి, అమ్మ త్వరగా నువ్వే ఏదోటి సర్ది చెప్పేసేయ్ అని చెప్పేసి మన రోహిణి అయితే పక్కకైతే వెళ్ళిపోయి దాక్కుంటుంది. హాయ్ ఫ్రెండు, ఎలా ఉన్నారు, బాగున్నారా అని అనగానే, చాలా బాగున్నాను చింటూ, నీకు హ్యాపీ బర్త్డే, నువ్వు నిండు నూరేళ్ళు ఎప్పుడూ ఇలానే సంతోషంగా పుట్టినరోజు జరుపుకోవాలి అని చెప్పేసి అనగానే, సరే అయితేనని చెప్పేసి, ఎలా ఉన్నారండి మీరు అని అనగానే, బాగున్నాను బాబు, ఈరోజు మా చింటూ పుట్టినరోజని మీకెలా తెలుసు అని అనగానే, మీరు మమ్మల్ని మర్చిపోయి ఉంటారు కానీ చింటూ మమ్మల్ని మర్చిపోలేదు, మీరు తప్పకుండా ఈవినింగ్ ఫంక్షన్కి రావాలి అని చెప్పి మాకు కాల్ చేశాడు అని అనగానే, అవునా సరే అయితే ఎలాగో మీరు వచ్చారు కదా, మీ చేతుల మీదుగానే ఆ కేకును కూడా కట్ చేయండి అని చెప్పేసి అనగానే, ఇక వాళ్ళ అమ్మ ఇక వాళ్ళ అమ్మ కూడా ఇక్కడ లేదు కదా, ఆ బాధని పాపం మర్చిపోతాడు. రండి రండి అని చెప్పేసి అనగానే, అదేంటిది అమ్మ ఇక్కడ లేదని చెప్తుంది అమ్మమ్మ, అది కాదమ్మమ్మ అని అనగానే, నీకేం తెలీదు నాన్న, కేక్ కట్ చేయి అని చెప్పేసేసి ఇక వెంటనే వాళ్ళ అమ్మమ్మే అందరికీ కేక్ని ఇచ్చేసేసి కేక్ కట్ చేయమని చెప్పేసి అంటుంది. భోజనం చేసి వెళ్ళండి బాబు అని అనగానే, పర్వాలేదండి, మేము చింటూని బ్లెస్ చేయటానికి వచ్చాం, ఇక బ్లెస్ చేశాం, చాలా సంతోషంగా ఉంది, వస్తాం వస్తాం చింటూ బాయ్ అని అనగానే, thank you so much aunty నా దగ్గరికి వచ్చినందుకు, బాయ్ అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది రోహిణి అయితే. అమ్మో చింటూగాడికి ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకోరా అంటే మీనాకి ఉన్ను ఇక బాలుకు కూడా ఫోన్ చేసి చెప్పాడా, చింటూ దగ్గర కూడా ఇక నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక క్షణం ఆలస్యమైతే వాళ్ళిద్దరు ఇక్కడ నువ్వెందుకున్నావు అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పేసేసి ఇక వెంటనే చింటూకి హ్యాపీ బర్త్డే చెప్పి చింటూకు కేక్ కట్ చేపించి ఫోటోలు తీసుకొని రోహిణి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మా లాస్ట్ బస్ మిస్ అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళటానికి లేట్ అయిపోతుందమ్మా, ఉంటాను బాయ్ చింటూ అని చెప్పేసేసి ఇక రోహిణి వాళ్ళేమో బస్సు గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. బాలు మీనా వాళ్ళేమో ఇక కార్లో కాబట్టి షార్ట్ కట్స్లో అయితే ఇంటికైతే వచ్చేస్తారు. ఇక ప్రభావతి రోహిణి ఎప్పుడెప్పుడు వచ్చిద్దా ఎప్పుడెప్పుడు వచ్చిద్దా అని చూస్తూ ఉంటుంది. ఇక రోహిణి లాస్ట్ బస్ తీసుకొని ఇక లేటుగా అయితే ఇంటికి వచ్చేస్తుంది. రోహిణిని అలానే చూస్తూ ఉంటుంది ప్రభావతి. మనోజ్ ఏంటి రోహిణి లేట్ అయింది అని అనగానే, చాలా ఫుల్గా ఉన్నారు కస్టమర్స్ పార్లర్లో మనోజ్, చాలా నీరసం వచ్చింది, చేతులు కూడా నొప్పి వచ్చేస్తున్నాయి, ఇక భోజనం కూడా తినలేను ఇవాళ, చాలా నీరసంగా ఉంది నాకు, నువ్వు భోజనం చేసే మనోజ్ అని అనగానే, అయ్యో అంత కష్టంగా ఉందా, ఉండు నీకు పెయిన్ బామ్ ఏమైనా రాయమంటావా అని చెప్పేసేసి మనోజ్ అయితే పైకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ రోజు నువ్వు షాపులో సెలవని నాకు తెలుసు, కానీ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు, ఫేషియల్స్ ఎక్కువ చేసేసరికి చేతులు నొప్పొచ్చాయని నువ్వు చెప్తే ఆ మాటలు నమ్మేసేసి నా కొడుకు నీ వెనకాతలే వెళ్తున్నాడు అంటే నా కొడుకుని అక్షరాల మోసం చేసేది నువ్వే, ఎందుకు మోసం చేస్తున్నావు, అసలు అబద్ధం చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, ఇవన్నీ నేను తెలుసుకుంటాను, ఇక నుంచి నీ వెనకాతల ఒక సిఐడిలా ఫాలో అవుతాను, నువ్వు ఏం అబద్ధాలైతే దాచిపెడుతున్నావో అవన్నీ తెలుసుకుని తీరిన తర్వాత అప్పుడు నేను ఎక్కువ మాట్లాడి ఇంట్లో వాళ్ళ ముందు నిజాన్ని బయట పెడతాను అని చెప్పేసి ప్రభావతి అయితే డిసైడ్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్.